పాకిస్తాన్ కు గూఢచర్యం చేస్తున్న సిఆర్పిఎఫ్ జవాన్ మోతీరామ్ జాట్ను జాతీయ దర్యాప్తు సంస్థ అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. అతడి గురించి పలు కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. పర్యాటకులపై ఉగ్రదాడికి ముందు మోతీరామ్ పహల్గాంలోనే విధులు నిర్వహించినట్లు తెలుస్తుంది. కేవలం దాడి జరగడానికి 6 రోజుల ముందే అక్కడి నుంచి బదిలీ అయినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. సిఆర్పిఎఫ్లో అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న మోతీరామ్ జాట్ 2023 నుంచి దేశ భద్రతకు సంబంధించిన కీలకమైన సమాచారాన్ని పాక్ గూఢచార్య ఏజెంట్లకు అందజేస్తున్నట్లు అధికారులు సోమవారం తెలిపారు. ఆన్లైన్లో అతడి కదలికలు అనుమానాస్పదంగా ఉండడంతో కొంతకాలంగా అతడి సామాజిక మాధ్యమ ఖాతాపై నిఘా పెట్టినట్లు సిఆర్పిఎఫ్ తెలిపింది. దీంతో అతడు గూఢచారానికి పాల్పడుతున్న విషయం వెలుగులోకి వచ్చింది. ఈ నేపథ్యంలోనూ అతడిని 4 రోజుల పాటు కఠినంగా విచారించిన సిఆర్పిఎఫ్ సర్వీస్ నుంచి తొలగించింది. అనంతరం మే 21న ఎన్ఐఏకు అప్పగించింది. సోషల్ మీడియాలో పాకిస్తానీ హ్యాండర్లతో మోతీరామ్ సంప్రదింపులు జరుపుతున్నట్టు స్పష్టమైంది. వారి నుంచి అతడు లక్షల్లో డబ్బులు తీసుకొని ఆ మొత్తాన్ని భార్య అకౌంట్కు ట్రాన్స్ఫర్ బదిలీ చేస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. మన సైనిక దళాల సీక్రెట్ ఆపరేషన్లు, భద్రతా మోహరింపులు ఉన్న ప్రాంతాల సమాచారాన్ని అతడు పాకిస్తాన్కు చేరవేసినట్లు తెలిసింది. దీనిపై ఎన్ఐఏ మరింత లోతుగా దర్యాప్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఏప్రిల్ 22 పహల్గాంలో ప్రముఖ పర్యాటక ప్రాంతాలైన బైసరన్ లోయలో పర్యాటకులపై ఉగ్రవాదులు జరిపిన పాశవిక దాడిలో పాల్పడిన సంగతి తెలిసిందే. ఈ ఘటన తర్వాత పాక్ గూఢచారంపై నిఘా సంస్థలు దృష్టి సారించాయి. ఈ క్రమంలోనే పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్లో పలువురిని అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేశారు. ఉత్తర భారతంలోనే చాలా చోట్ల పాక్ మద్దతుగా ఉన్న ఈ స్పై నెట్వర్క్ క్రియాశీలకంగా పనిచేస్తున్నట్లు ప్రాథమిక దర్యాప్తులో తేలింది. దీంతో వారందరినీ అదుపులో తీసుకొని విచారిస్తుంటే కీలకమైన విషయాలను వెలుగులోకి వస్తున్నట్టు తెలుస్తుంది. వాళ్ళు 2023 నుంచి కీలకమైన సమాచారాన్ని పాకిస్తాన్ గూఢచార్యకు చేరవేస్తున్నట్టు, తద్వారా వారు లక్షల్లో డబ్బులు పొందుతున్నట్లు ఎన్ఐఏ అధికారులు గుర్తిస్తున్నారు. వీరి దేశద్రోహం కింద వీరిని కఠినంగా శిక్షించాలని తోటి జవాన్లతో పాటు ప్రజలు భారీ ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. దేశద్రోహాన్ని ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదని అధికారులు కూడా వీరిపై కఠిన చర్యలు తీసుకునే అవకాశం స్పష్టంగా కనబడుతుంది.